హాయ్ అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? ఈరోజు బిగ్ బాస్ నామినేషన్స్ మామూలుగా లేవన్నమాట. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేసి చూడండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీలుంటే హైప్ కూడా చేయండి. దివ్య అండ్ అయేషా వీళ్ళిద్దరు కూడా పాయింట్స్ బాగా పెట్టుకున్నారు. I mean దివ్య చాలా బాగా మాట్లాడింది అని అనిపించింది నాకైతే. అంటే ఇక్కడ అయేషా చెప్పిన పాయింట్స్ కూడా కరెక్టే చెప్పింది, కానీ అమ్మాయి చెప్పే విధానం బాగోట్లా అసలు. నాకైతే అస్సలు నచ్చట్లే. అండ్ అయేషా అండ్ రీతు అసలు నార్మల్గా లేదు కదా. ఈ అయేషా అయితే నోరు ఇష్టం వచ్చినట్లు జారేస్తుంది. అంటే నోటికి ఇంకా అడ్డు అదుపు లేదనమాట. అమ్మాయికి ఏమనిపిస్తుంది పేలేయడమే. ఈ అమ్మాయి చేస్తే ఆ రీతు చెప్పింది ఒక సెంటెన్స్ చెప్పింది, నువ్వు చేస్తే నీతులు నువ్వు మాట్లాడితే నీతులు, మేము మాట్లాడితే బూతులు అన్నట్లు ఒకటి వాడింది కదా. నాకైతే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఏంటే నువ్వు అనేది ఏంటే, నువ్వు చేసేది ఏంటే, నువ్వు మాట్లాడేది ఏంటే, ఏంటే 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 అనుకుని ఈ అమ్మాయి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడేస్తుంది. అటు నుంచి ఒకటి నోరు మూసుకొని వచ్చినప్పుడు నోరు మూసుకోవడానికి నువ్వెవరు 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 అని ఆ అమ్మాయి మీద పడిపోతుంది. అంటే ఈ అమ్మాయి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడొచ్చు, బట్ ఆ అమ్మాయి ఏమనకూడదా? ఈ అమ్మాయి నోరు వినిపిస్తా ఉంటే నా చెవులు చిల్లులు పడిపోతున్నాయి అనమాట. అసలు ఈరోజు దీపావళి బాంబులు సౌండ్కి సగం చిల్లులు పడిపోయి ఈ అయేష్ అరుపులకు కూడా చెవులు చిల్లులు పడిపోవడమేమో కానీ హార్ట్ అటాక్ కూడా వచ్చేలాగా ఉందన్నమాట. అంత అరుస్తుంది. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అని అనిపిస్తుంది నాకైతే. చూడాలి ఎన్ని రోజులు ఉంటుందో మరి. ఈ వీక్ అయితే మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా రివ్యూస్ ఏంటంటే ఎపిసోడ్ మొత్తం ఉండదన్నమాట, నాకు అంత టైం ఉండదు. బట్ ఏ పాయింట్స్ అయితే కరెక్ట్ నాకు నచ్చాయో నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను మీకు చెప్తాను. అది ఎవరు నామినేషన్ అవనండి. నాకైతే ఈరోజు తనూజ, రమ్య అండ్ అయేషా, రీతు చౌదరి వీళ్ళిద్దరు బాగా నచ్చినాయి, అందుకని వీళ్ళిద్దరి గురించి మాట్లాడాను. సో అది మిగతా ఏంటో ఇమాన్యుయల్కి ఆ గేమ్లో అంటే నామినేషన్ చేసే అవకాశం వచ్చినప్పుడు అందరికీ ఇచ్చేసారు, తను ఎందుకు ఉంచుకోలేదు నాకు అర్థం కావట్లేదు. కొంచెం సేఫ్ గేమ్ ఏమైనా ఆడుతున్నారా అని అనిపిస్తుంది నాకైతే. అంటే మంచిగా మాత్రం ఉంటే సరిపోదు కదా గేమ్ కూడా. అంటే గేమ్స్ బాగానే, తను గేమ్స్ బాగా ఆడతాడు, బాగా మాట్లాడతాడు, పాయింట్స్ బాగా పెడతాడు, అన్నీ చేస్తాడు. బట్ ఎందుకో సేఫ్ గేమ్ ఆడతాడేమో అని అనిపిస్తుంది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. తను కూడా ఏంటంటే ఎక్కడైనా పాయింట్ ఇబ్బందిగా అనిపిస్తే చెప్పి వీలుంటే వాళ్ళతో నామినేషన్స్ వేయించుకునేలాగా చేసుకుని తను కూడా నామినేషన్లోకి వస్తే బాగుందని నా ఫీలింగ్. మీరేమంటారు కామెంట్ చేయండి. ఎనీవే ఎమాన్యుయల్ గేమ్ అయితే నాకు నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది. ఒకటే సేఫ్ గేమ్ ఏమో అని అనిపిస్తుంది, అది కొంచెం మార్చుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. కళ్యాణ్ కూడా ఇక్కడ రమ్యాన్ చేయలేదు, ఎందుకంటే తెలుసు కదా ఆ రోజు ఆడియన్స్ కూడా కళ్యాణ్కే ఎక్కువ, అంటే కళ్యాణ్ వైపు మిస్టేక్ ఉంది అన్నట్లుగా ఎక్కువ పాయింట్స్ ఇచ్చారు కదా. సో అందుకే ఆయన ఇంకా ఏమో నాది కూడా మిస్టేక్గా ప్రొజెక్ట్ అయిందేమో బయటకు అని చెప్పి తనైతే తన మీద నామినేషన్ వేయలేదు అని నా ఫీలింగ్. ఈ వీక్లో మీరు ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. Bye bye.